మీకు ఒక మంచి కథ చెప్పాలనా? చెప్తా. అనగనగనగనగనగనగా ఒక అడవి ఉందిరా. అడవి అంటే ఏముంటదిరా అందులో? సింహం ఉంటది, పులి ఉంటది, తోడేలు ఉంటది, నక్కలు ఉంటాయి కదా. సో అన్ని జంతువులు ఉంటాయి కదా. క్రూరమైన యానిమల్స్ ఉంటాయి కదా. సంకీర్తన వినమ్మా అంటది, టైగర్ ఉంటది, అన్ని ఉంటాయి బేటా. అన్ని ఒంటెలు ఎడారిలు ఉంటాయి. గోటు కూడా ఉంటదా? ఉండదు, గోటు ఉండదు. వేరే క్రూరమైన జంతువులు ఉంటాయి. మరి ఆ ఎలిఫెంట్ కూడా ఉంటది. సరే, అన్ని జంతువులు ఉంటాయి కదా. ఆజాన్ కొట్టొద్దు బేటా, వినాలా మంచిగా, లేకపోతే కథ చెప్ప బయటకు పంపిస్తా నేను. పంపియన్నా? ఇంటవా? బయటకు పంపియన్నా? ఇగో అయితే అన్ని జంతువులు ఉన్నాయి అడవిలో. అయితే అన్ని జంతువులు ఉంటాయి కదా. సింహం కూడా ఉన్నది, సింహం కూడా ఉన్నది. అయితే అడవికి దగ్గరగా ఒక ఊరున్నదిరా. ఒక ఊరున్నది. ఏ ఊరు? మన లింగాపూరే అనుకుందామా? మరి లింగాపూర్ ఉంది. అయితే ఆ లింగాపూరు ఊర్లో ఒక రైతు ఉంటుండే. ఆ రైతు దగ్గర 4 ఎద్దులు ఉన్నాయిరా. 4 ఉన్నాయి, 4 ఎద్దులు. ఆ 4 ఎద్దులు కలిసి మెలిసి ఉంటుండే, మంచిగా ఉంటుండే. అయితే ఆ 4 ఎద్దులు కూడా, సంకీర్తన సాయి పల్లవి వినాలి, నేను క్వశ్చన్లు అడుగుతా, మళ్ళీ ప్రశ్నలకు జవాబు చెప్పాలి. మరి ఆ 4 ఎద్దులు కూడా కలిసిమెలిసి ఉంటుండే. రోజు అడవికి మేత పోతుండేరా. మేతకు పోయి అట్లా గట్టుకొంటి మొత్తం మేసేసి వస్తుండే సాయంత్రం వరకు ఇంటికి. అయితే అడవిలో చాలా జంతువులు ఉన్నాయి కదా అట్లనే. మరి అడవికి రాజు ఎవరు? అడవికి రాజు సింహం. మరి సింహం కూడా ఉంటదా? సింహం రోజు 4 ఎద్దులను చూస్తుండేరా. సింహం అవిటిని జంతువులని వేటాడి తింటది కదా. సాకిబ్ నువ్వు వినాల బేటా. మరి అన్ని వేటాడి తింటది కదా. రోజు 4 ఎద్దులను చూస్తుంది. అయితే వాటిని తినాలి అని దానికి బుద్ధి పుడుతుంది. కానీ తినడానికి ప్రయత్నం మస్తు సార్లు చేస్తుందిరా. కానీ 4 ఎద్దులు ఇట్లా ఉంటుండే, మరి మంచిగా ఉంటుండే అవి హెల్దీగా ఎద్దులు. అయితే తినడానికి ఎప్పుడైనా సరే ఏసు బేటా ఈను బేటా తినడానికి ప్రయత్నం చేసింది. సింహం వచ్చి వాటి మీద పడదాం అనుకునే వరకు 4 ఎద్దులు ఒకటేసారి కలిసిమెలిసి ఉంటుండే కదా, ఇట్లా సింహం మీదకి పోయినాయి. ఇప్పుడు సింహమే గజ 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 వణికిపోయి పారిపోతుండేరా. అట్లా చాలా సార్లు ప్రయత్నం చేసింది సింహం, కానీ సింహం వల్ల కానే లేదు. ఎందుకంటే ఇవి బాగా మంచిగా కలిసిమెలిసి ఉన్నాయి కదా, కాలేదు. కానీ ఒకరోజు ఏమైంది తెలుసా? ఆ 4 ఎద్దులకు ఒక గొడవ వచ్చిందిరా. ఎందుకో గొడవ పడ్డాయి పాపం అవి. గొడవ పడి అన్ని విడిపోయినాయిరా. ఎవరికి వాళ్ళు రోజు అడిగిపోయి మేస్తున్నాయి. వాళ్ళ వాళ్ళు వాళ్ళ ఒక దగ్గర, ఒక ఎద్దు ఒక దగ్గర, ఒక ఎద్దు ఒక దగ్గర అట్లా మేస్తుంది. మేసేటప్పుడు సింహం ఈ విషయం మంచిగా కనిపెట్టింది. అరే ఇవన్నీ 4 మేస్తుండే కదా, కానీ ఇప్పుడు పోయేదానికి అదే మేస్తుంది. ఇప్పుడు వీటిని తినచ్చు కదా అనే బుద్ధి పుట్టింది దానికి. మంచి విషయం కనుక్కొని ఒక్కొక్క ఎద్దు దగ్గరికి మెల్లగా ఒక ఎద్దు మీద దాడి చేసింది. ఒక వారం దాడి చేసింది.
టీచర్, మా ఇంటికాడ అవే.
అవునా? మరి మిగతా ఎద్దులన్నీ ఎవరి వాళ్ళే మేస్తున్నాయి కదా, పట్టించుకోలే. ఒక ఎద్దు మీద దాడి చేసింది, ఎద్దుని మొత్తం తినేసింది, దాని రక్తం అంతా పీల్చేసింది, ఎద్దుని చంపేసింది రా పాపం. సింహం చంపేసింది. సింహం ఆకలి తీర్చుకున్నది. మళ్ళా 1 వీక్ దాకా ఆకలి కాదు, వారం రోజుల దాకా. సింహాలు వస్తాయా? ఏ రావు, ఊర్లకు సింహాలు రావు, అడవిలలో ఉంటాయి సింహాలు. కానీ
టీచర్, అవి హైదరాబాద్.
హైదరాబాద్లో అడవి ఉంటుందా? జూ పార్క్లు ఉంటాయి, జూ పార్క్ లో ఉంటది సింహం. కానీ ఇది అడవి అన్నమాట. అడవిలో సింహం స్వేచ్ఛగా తిరుగుతుంది. జూ పార్క్ లో ఒక దగ్గర బంధిస్తారు, కానీ అవన్నీ గట్టు కొంచెం చిన్న ఫారెస్ట్లే, పెద్ద పెద్ద ఫారెస్ట్లలో ఉంటాయి సింహాలు. అయితే సింహం ఒక ఎద్దుని చంపేసింది కదా బేట. మళ్ళా ఇంకో వారము మళ్ళా మిగతా 3 ఎద్దులు మేస్తున్నాయి. ఇంకో వారం ఇంకో ఎద్దును కూడా చంపేసిందిరా.
టీచర్, మా అమ్మవారి.
2 ఎద్దుల పని అయిపోయింది. అయితే మూడో వారము మూడో ఎద్దు పని కూడా వేయాలనుకున్నది. కానీ ఈ 2 ఎద్దులు ఉన్నాయి కదా, ఈ 2 ఎద్దులు అప్పుడు కలుస్తాయి. ఆ 2 ఎద్దులు చనిపోయినాయి కదా. అయ్యో మనం 4 కలిసిమెలిసి ఉన్నప్పుడు సింహం అసలు వాటిని చూస్తేనే భయపడ్డది. దాడి చేస్తే కూడా ఏమైంది, భయపడి పారిపోయింది. కానీ ఎప్పుడైతే ఎద్దులు విడివిడిగా ఉన్నాయో అప్పుడు అన్నిటిని చంపేయడం మొదలు పెట్టింది. 2 ఎద్దులను చంపేసింది కూడా. అవునా కదా? మిగతా 2 ఎద్దులు రియలైజ్ అవుతాయి ఇప్పుడు, లేదు మనము కలిసిమెలిసి ఉన్నప్పుడు అది ఏం చేయలేకపోయింది, మనం విడిపోతేనే ఇట్లా చేస్తుంది. ఇప్పుడు మనం మన 2 ఫ్రెండ్స్ ని చంపేసింది అది. మనం ఇప్పటి నుంచి కలిసిమెలిసే ఉండాలి, సింహంని ఎదుర్కోవాలని చెప్పి అవి ఏం చేసినాయి, కలిసిమెలిసే ఉన్నాయి.
కలిసిమెలిసి ఉంటాయి.
అయితే ఒక ఎద్దు ఆడుంది, ఒక ఎద్దు ఈడుంది. మూడో వారం కూడా సింహము ఒక ఎద్దుని తినడానికి ప్రయత్నించింది. కానీ ఇంకో ఎద్దు వెంటనే వెనుక నుంచి వచ్చింది, దాని మీద తిరుగుదాడి చేసింది. ఈ ఎద్దు ఆ ఎద్దు ఇద్దరు తిరుగుదాడి చేసేవరకు ఎద్దులు అట్లా బలంగా ఉంటాయి కదా, మరి సింహం భయపడ్డది, మళ్ళీ పారిపోయింది. అయ్యో ఈ విడిపోయినాయి మంచిగా తిందాం అనుకునే వారికి ఇట్లయింది అని అనుకున్నాయి, ఏదో సింహం అనుకుంది. కానీ ఎద్దులు కలిసిమెలిసి అప్పటి నుంచి ఉన్నాయన్నమాట. వీటికి ఒకటి అర్థమైంది, ఏమని, కలిసిమెలిసి ఉంటే ఎవ్వరు మనని ఏమీ చేయలేరు, విడిపోతే ఎవరైనా ఏమైనా చేయొచ్చు అని అనుకుంది. కాబట్టి కలిసిమెలిసి ఉంటేనే బాగా బలం ఉంటది తెలుసా. దీనికి సంబంధించి ఒక సూక్తి కూడా ఉంది, విను బేట. ఏం తెలుసా సూక్తి? ఐకమత్యమే మహాబలం. ఐకమత్యం అంటే కలిసిమెలిసి ఉండడం రా. ఎప్పుడైనా కలిసిమెలిసి ఉంటేనే బలంగా ఉంటది. కలిసిమెలిసి లేకపోతే బలం ఉండదు. ఇప్పుడు ఇదేంటిదిరా బేట? బుక్, పుస్తకం కదా. ఇప్పుడు ఇందులో ఎన్నో పేజీలు ఉన్నాయి కదరా. ఇగో ఇందులో ఒక్క పేజీ తీసుకుందాం రా మనము. ఒక్క పేజీని చింపచ్చా? చింపచ్చు. అంటే చింపద్దు, బుక్కుని చింపద్దు, కానీ ఒక్క పేజీని చింపమంటే సింపుల్ గా చింపేయచ్చు మనము. ఇక్కడ ఇట్లా అనేసి చినిగిపోతుంది, అవునా కదా? కూర్చోరా యశు, కూర్చో. ఒక్క పేజీని ఈజీగా చింపేయచ్చు, కానీ అదే బుక్ మొత్తం కలిసి ఉంది అనుకోర్రి, చింపచ్చా? చింపచ్చా? చింపడం కష్టం. కాబట్టి ఇగో ఎవరిది వాళ్ళే ఒక్కొక్కరు ఉంటే ఎవరైనా చింపేస్తారు. బుక్ మొత్తం కలిసి ఉంటే ఎవ్వరు చింపలేరు, ఎవ్వరి బలం కూడా సరిపోదు. ఇగో మన ఎంట్రుకలను కూడా తీసుకోవచ్చు ఒక ఉదాహరణగా. ఇప్పుడు మన జుట్టు ఉంది కదా, బోల్డన్ని ఎంట్రుకలున్నాయి. ఒక్క ఎంట్రుకని ఈజీగా కట్ చేయొచ్చు. తెంపి చూసుకోండి మీరు కదా, ఈజీగా తెంపేయచ్చా? ఇగో తెంపేసి చూపెట్టు, తెంపేయచ్చు. ఒకటే ఎంట్రుక. తెంపిర్రు కదా. మరి అదే జుట్టు మొత్తం తెంపుర్రి, జుట్టు మొత్తం తెంపుర్రి. ఎవరి వల్ల అవుతుంది చూద్దాం. జుట్టు మొత్తం తెంపుర్రి. తెంపొస్తుందా? తెంపొస్తుందా? మరి ఇవన్నీ కలిసిమెలిసి ఉంటే బలంగా అయిపోయినాయి, మనకు కూడా తెంపొస్తలేదు కదా. కదా, ఒక్కటి ఉంటే ఎవరైనా ఏమైనా చేయొచ్చు. కాబట్టి కలిసిమెలిసి ఉంటే ఎవ్వరు ఏమీ చేయలేరు. కాబట్టి మీరు అందరు ఎట్లుండాలి? కలిసిమెలిసి చక్కగా ఉండాలి. అప్పుడు వేరే ఎవ్వరు కూడా మనని ఏమీ చేయలేరు. అగో ఫ్రెండ్స్ ఎట్లా పట్టుకుంటారు చూడండి. మరి కలిసిమెలిసి ఉంటారా, గొడవలు పడి విడిపోతారా? ఇంగ్లీష్లో ఏమంటారు తెలుసా? లివింగ్ టుగెదర్ అంటారు. కలిసిమెలిసి ఉండాలి, ఓకేనా? అంటే మీ ముగ్గురే కలిసి ఉంటారా? నలుగురు కాదు, మీ క్లాస్ మొత్తం కలిసి ఉండాలి, అది లెక్క. మనం మన క్లాసే కాదు, మన ఊరు మొత్తం కలిసి ఉండాలి. అప్పుడు మన ఊరిని ఎవరేం చేయలేరు. మన జిల్లా మొత్తం కలిసి ఉంటే మన జిల్లాని ఎవరేం చేయలేరు. మన రాష్ట్రం మొత్తం కలిసి ఉంటే మన రాష్ట్రాన్ని ఎవరేం చేయలేరు. మన భారతదేశం మొత్తం కలిసి ఉంటే ఎవ్వరు ఏమీ చేయలేరు. చేస్తారా? కాబట్టి కలిసి మెలిసి ఉండాలి. ఉంటారా? ఉంటారా? ఇప్పుడు కూర్చో, నువ్వు కూర్చో బేటా యశు, మంచి కూర్చో. ఇప్పుడు క్వశ్చన్లు అడుగుతా. ఎవరికి అడుగుతా తెలుసా క్వశ్చన్? ఆన్సర్ చెప్తారా? ప్రవళికకే అడుగుతా, లేచింది కదా ప్రవళిక. ఫస్ట్ కథలో ఎన్ని ఎద్దులు ఉండే చెప్పు. నీవు పేరు ప్రవళికనా? ప్రవళిక, రెండు ఉండేనా? నిర్విఘ్న ఎన్నుండే? నాలుగు ఉండే. మరి ఇప్పుడు ఈ కథ వల్ల మీకు అర్థమైన నీతి ఏంద్ర? ఏం తెలిసింది ఈ కథ వల్ల? ఒక మంచి విషయం. ఏ మంచి విషయం తెలిసింది? యశు మంచి కూర్చోబెట్ట, కింద కూర్చో, చెప్పు.
ఈ కథ వల్ల మంచి ఏం తెలుసుకోలేరా మీరు? ఇప్పుడు ఏమో తెలుసుకున్నావేమో చేసినావు కదా, ఏంది ఎట్లుండాలని తెలిసింది? అదే మరి కలిసిమెలిసి ఉండాలని తెలిసిందా? అదే నీతి, కలిసిమెలిసి ఉండాలి ఎప్పుడైనా. ఓకేనా? ఓకే, కథ బాగుందా? రేపు చెప్తారా మళ్ళీ నాకు? ఓకే, ఇప్పుడు కథ కంచికి, మనం ఇంటికి. ఇంటికి పోవడానికి ఇంకా కొంచెం సమయమే ఉంది. కొంచెం సమయం అయిపోయినాక పోదురు. అప్పటి వరకు ఏం చేయాలి తెలుసా? నేను చెప్పింది చేయాలి.